ఇది కూడా ఇంకా ఇది కూడా పెట్టు.
కొంటారులే కదా నాకు. ఏడ పెట్టాను ఏడ.
ఇది మెత్తగా ఉంది.
ఫ్రెండ్స్ ఇంక మేము ఊరు వచ్చామని చెప్పాను కదా, షార్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇంక ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం, బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. గేదెలు అయితే వస్తున్నాయి.
ఫోటో తీయడానికి వచ్చారా? ఎంతసేపు చూసినా వస్తున్నాయి.
ఉందా?
పిల్లడు సాయి చందు. ఫ్రెండ్స్ ఇంక ఎప్పుడైతే బయలుదేరాము, వర్షం అయితే ఫుల్గా అయితే వచ్చింది. ఎవరు వర్షం ఆగిపోయింది, సురేష్ అనుకుంటా. వర్షం ఆగిపోయిన తర్వాత అయితే బయలుదేరాము. అసలు ఎంత చల్లటి గాలి అయితే తోలుతుందో, చలి పెడుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఇది చలి పెడుతుంది, కానీ వ్యూ అయితే సూపర్గా అయితే సూపర్గా ఉంది. ఒకసారి అయితే నాతో పాటు మీరు కూడా చూస్తూ ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పు. చాలా అంటే చాలా అసలు చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి అసలు నాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఇది ఉంది కదా, ఇది పట్టుకో. చలి పెడతా.
ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ పల్లెటూరులో అసలు. పచ్చటి పొలాలు, అటు సైడ్ పొలాలు ఇటు సైడ్ పొలాలు, మధ్యలో రోడ్డు. ఇంక ఇక్కడ దీనికి తోడు ఒక బ్రిడ్జ్ కూడా వచ్చింది. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ తీద్దామా? వర్షం వచ్చేలా ఉంది కదా చూడండి.
కోతి ఎత్తింది, కోతి ఎత్తింది.
మబ్బు మబ్బు చూడండి, బ్లాక్ ఎట్లా అయితే పట్టుందో.
చచ్చిపోతాం కానీ పిల్లని మధ్యలో
తడుస్తాం కదా, ఫుల్ పట్టింది. సత్పల్లి రాకుండా ఉంటే బాగుంటుంది. దగ్గర అది ఉంచు అట్లా, నువ్వు బ్యాక్ సైడ్కి వచ్చి.
అది నేను పట్టుకుంటా కదా చిన్నమ్మ, దీనికి
వద్దొద్దు, అది జారిపోద్ది కింద టైర్లోకి వెళ్తుంది.
నేను వేసుకుంటున్నాను.
ఇంత ఆ బైక్ అంత స్పీడ్గా వెళ్తుంది.
అమ్మో
ఆగదు. పాపకైతే చలి పెడుతుందని చెప్పేసి ఇక మధ్య మధ్యలోకి అయితే వచ్చేసింది, అతుక్కుపోతుంది కుక్క పిల్ల. ఇంక చూడు చూపిస్తా చూడండి, చూడండి మధ్యలో అసలు.
వర్షం వస్తే ఇంక చల్లటి గాలికి చల్ల చల్లని వాతావరణం ఇట్లయితే ఉంటుంది. చలి అయితే బాగా వస్తుంది. కానీ కొంచెం ఏదో ఫీలింగ్ హ్యాపీగా ఉంది కదా. ఇప్పుడు ఇట్లు.
Hi friends.
Hi friends, నేను ముసుగేసుకున్నా.
Okay, bye friends. Okay, bye friends.
ముసుగేసుకున్నా. నేను ముసుగేసుకున్నా.
Okay, bye friends.
ముసుగేసుకున్నాను.
Okay, bye friends.
బాయా? ఊరు వెళ్తున్నాం బాయ్ అంట. ఫ్రెండ్స్ బాయ్ చెప్తున్నా, ఊరు వెళ్తున్నాను బాయ్ చెప్తున్నావా?
ఊరు వెళ్తున్నాను చెప్తాను.
ఇటు సైడ్ చూపిస్తాను. కింద పడుతున్నావు.